నెల్లూరు నగరంలోని వాహపేట్ మద్రాస్ బస్టాండ్ సమీపంలో పరివార్ ప్యారడైజ్ వారి ఆధ్వర్యంలో మటన్ హలీం ప్రతి రంజాన్ మాసానికి లభించును అని పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు మహమ్మద్ సోహెబ్ హుస్సేన్ తెలిపారు. తమ వద్ద మటన్ హలీంతో పాటు షవర్మా, డబల్ కా మీటా తదితర ఐటమ్స్ బెస్ట్ క్వాలిటీకి బెస్ట్ ప్రైస్ లభిస్తుంది అని తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి తమ ప్యారడైజ్ పరివార్ ప్యారడైజ్కి విచ్చేసి మటన్ హలీం రుచి చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
యాక్చువల్గా ఆయనే ఈ హోటల్కి ప్రాపరేటర్. ఇది వచ్చి పరివార్ ప్యారడైజ్ రెస్టారెంట్, వహాబ్పేట్ మద్రాస్ బస్ స్టాండ్ దగ్గర ఉంది, కృష్ణ చైతన్య కాలేజ్ దగ్గర. మా రెస్టారెంట్ లాస్ట్ 9 ఇయర్స్ నుంచి జరుగుతుంది. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఏంటంటే హలీం అనేది స్టార్ట్ చేశాము. ప్రాపర్ అథెంటిక్ ఇరానీ హలీం అండి ఇది, జాఫ్రాన్తో చేస్తారు. మా ప్రైసెస్ వచ్చి 200 నుంచి స్టార్ట్ అవుతాయి హలీంవి. 250 గ్రామ్స్ వస్తుంది. హాఫ్ కేజీ అయితే 360కి వస్తుంది. మీకు నెల్లూరులో ఎక్కడ కూడా ఈ టేస్ట్ అండ్ ఈ ప్రైసెస్ దొరకవు, మా దగ్గర మాత్రమే దొరుకుతుంది. అదే కాకుండా మా రెస్టారెంట్లో అథెంటిక్ హైదరాబాదీ దమ్ బిర్యానీ, చికెన్ 65, తందూరి ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. మేము క్యాటరింగ్స్ కూడా చేస్తాము. మా కాంటాక్ట్ నెంబర్ 9505010666. Thank you
ఈ హలీం prepare చేయడానికి మీకు ఎన్ని అవర్స్ పడుతుందండి జనరల్గా?
అన్న. నార్మల్గా అయితే మార్నింగ్ స్టార్ట్ చేస్తారన్న. మటన్ తీసుకొని, మీట్ తీసుకొని, వాష్ చేసి మొత్తము మార్నింగ్ ఎప్పుడో 8:30 9కి ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 4:30 అవుద్ది రెడీ అవ్వడానికి.
ఓకే, మీరు తీసుకునేటువంటి ఇక్కడ దీంట్లో ఆర్గానిక్ ఐటమ్స్ అంతా కూడా యూజ్ చేసి తీస్తారా లేదా జనరల్ ఐటమ్స్ యూజ్ చేస్తారా?
అన్న, మేము ఏంటంటే ప్రతి ఐటెం హైదరాబాద్ నుంచే తెప్పిస్తాం. జస్ట్ మీట్ మాత్రమే ఇక్కడ తీసుకుంటాం మేము, మటన్ మాత్రమే ఇక్కడ తీసుకుంటాం. ఎవ్రీథింగ్ హైదరాబాద్ నుంచి వస్తుంది. అండ్ ఘీ వచ్చి కడప నుంచి తెప్పిస్తాం మేము ఘీ. అందుకోసం మా దగ్గర టేస్ట్ అనేది అంత బాగుంటుంది.
అంటే జనాలు ప్రజల్లో వచ్చే నానుడు ఏంటంటే మీ దగ్గర హైదరాబాద్ హలీం లాగే ఉంటుంది అని చెప్పి ఒక ఉన్నది.
మాది అథెంటిక్ అన్న, జాఫ్రానీ హలీం ఇది. యాక్చువల్గా హలీం అంటే ఇలానే ప్రిపేర్ చేస్తారు, అథెంటిక్ హలీం. అందరూ వచ్చి ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది.
ప్రైస్ విషయానికి వస్తే కూడా బయట వాటితో చాలా తక్కువ ఉంది.
ప్రైస్ కూడా తక్కువ. యా, తక్కువ అంటే మేము ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కదా నా క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్ ప్రైస్ అనేది తగ్గిపోద్ది.
మరి మీరు ఎలా ఇవ్వగలుగుతున్నారా అంత ప్రైస్కి?
క్వాంటిటీ తక్కువ చేస్తే ప్రైస్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. క్వాంటిటీ ఎట్లనో ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ప్రైస్ కూడా తక్కువే ఉంటుంది.
షవర్మా అయితే మీకు ఎట్లా కంటిన్యూస్గా ఉంటుందా?
షావర్మా 365 డేస్ ఉంటుంది అన్న మా దగ్గర.
ఓకే
లాస్ట్ 5 ఇయర్స్ నుంచి షావర్మా కూడా ఉంది మా దగ్గర. 365 డేస్ కంటిన్యూగా ఉంటుంది. 100 రూపీస్ అన్న షావర్మా రోల్. ఒకటి తినేస్తే కడుపు అంతా నిండిపోద్ది. ఈవినింగ్ టైమ్స్లో అందరూ వచ్చి తింటూ ఉంటారు, కాలేజ్ ఏరియా.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ యొక్క ఈ ప్రొడక్ట్స్ తయారు చేయడంలో ఉన్నారు, అనుభవం ఉన్నది మీకు?
లాస్ట్ 9 ఇయర్స్ నుంచి ఉందన్న ఈ రెస్టారెంట్.
ఓకే, మీ దగ్గర స్పెసిఫిక్గా ఏం ఐటమ్స్ ఉంటాయి ఇంకా?
ఇది లాస్ట్ 9 ఇయర్స్ నుంచి ఉంది. హైదరాబాదీ చికెన్ అని చెప్పి పరివార్ స్పెషల్ చికెన్ కర్రీ ఉంటుంది. దమ్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది అన్న, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి వచ్చి ట్రై చేయొచ్చు. నెల్లూరులో ఫస్ట్ మేమే దమ్ బిర్యానీ పెట్టింది, ఇంట్రడ్యూస్ చేసింది నెల్లూరుకి. 9 ఇయర్స్ నుంచి జరుగుతుంది రెస్టారెంట్ మాది పరివార్ ప్యారడైజ్.
ఇది పరివార్ బ్రాంచా? ఇది
ఇది పరివార్ హోటల్స్ అన్న. మా బ్రదర్స్, మా రిలేటివ్స్ ఉన్నాయి హైదరాబాద్లో. ఇక్కడ నెల్లూరులో
ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నాయి కదా?
యా ఉన్నాయి.
ఓకే, స్పెసిఫిక్గా ఇప్పుడు మటన్ హలీమేనా, చికెన్ హలీం కూడా చేసేదానికి అవకాశం ఉందా?
చికెన్ది హలీం కాదన్న, చికెన్ది హలీం చెప్పరు, దాన్ని హరీస్ అని చెప్తారు. సో చికెన్ హలీం అనేది వర్త్ కాదు, మటన్ అనేది బాగుంటుంది. హలీం తింటే ఆరోగ్యానికి కూడా మంచిది.
ఈ 30 రోజులు మీరు ఈ పవిత్ర మాసంలో ప్రతిరోజు హలీం అనేది కంపల్సరీగా మీ కౌంటర్లో ఉంటుంది.
ఖచ్చితంగా హలీం ఉంటుంది అండ్ స్వీట్స్ కూడా ఉంటాయి మా దగ్గర.
స్వీట్స్ ఏమేమి ఉంటాయండి మీ దగ్గర?
ఏంటంటే కుబానీ కా మిఠా ఉంటుంది, కద్దు కా ఖీర్ అండ్ డబల్ కా మిఠా, ఈ 3 ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటాయి అవి?
అన్న 80 రూపీస్ అన్న, 80 రూపీస్ పావు కేజీ వస్తుంది. కద్దు ఖీర్ అయితే 100 రూపీస్, కుబానీ కా మిఠా ఉంది, అది కూడా 100 రూపీస్ మా దగ్గర.
ఓకే, మీ పేరండి?
నా పేరు మొహమ్మద్ జైన్ హుసేన్ అన్న.
బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి హలీం గురించి, ఎలా ఉంటుంది ఏంది అనేది. సో మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు thank you very much.
Yeah, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.